వైసీపీ నేత అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
రైతుల్ని దగా చేస్తున్నారు, రైతుల్ని మోసం చేస్తున్నారు అనేది మేము చెప్పదలుచుకుంది. దీనిలో వాస్తవాలు ఉన్నాయో లేదో గమనించమని అడుగుతా ఉన్నా. తాత్కాలిక తాత్కాలిక రాజధాని, మరి తాత్కాలికమైన అసెంబ్లీ, తాత్కాలికమైనటువంటి సెక్రటేరియట్, తాత్కాలికమైన హైకోర్టు అని ఖర్చు పెట్టి మళ్ళానేమో పర్మనెంట్ అని చెప్పి మళ్ళీ అంత అంతకన్నా ఎక్కువ ఖర్చు పెట్టి ఏం చేయాలి? అన్నీ ప్రజల సొమ్ము బూడిదలో పోస్తావా? అప్పులు తీసుకొస్తావా? అంత అవసరమా ఈ రాష్ట్రానికి? పార్లమెంట్ కన్నా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా అసెంబ్లీకి, సెక్రటేరియట్కి? తెలంగాణ కన్నా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా అసెంబ్లీకి, సెక్రటేరియట్కి? అది కూడా అప్పు చేశా. మనం మనం మన దండిగా డబ్బులుంటే అట్టా ఖర్చు పెట్టచ్చు, బర్లా. అప్పు చేసి వాడి దగ్గర అడుక్కొచ్చి, వీడి దగ్గర అడుక్కొచ్చి, వడ్డీలు అడుక్కొచ్చి అవన్నీ ఖర్చు పెట్టి దానిలో కమిషన్లు ఫిఫ్టీ పర్సెంట్ కొట్టేసి, అసలు నాకు తెలియకొడతానండి, పదకొండు వేలు పెట్టి స్క్వేర్ ఫీట్ కట్టినటువంటి ముఖమేనా సెక్రటేరియట్? మేము చూశాంగా, అసెంబ్లీ కూడా మేము చూశాంగా. పదకొండు వేల ఒక్కొక్క స్క్వేర్ ఫీటు ఎంత కొట్టేసావు నువ్వు నీ అబ్బాయి కలిపి? తెలియదా జనానికి?
సార్, రాజధానిలో రైతులకి ప్లాట్లు ఇవ్వకుండా ముఖ్యమంత్రి ఒక మంత్రి విలాసవంతమైన భవనాలను ఏర్పాటు చేసుకుంటున్నాడు. దాన్ని
చేసుకుంటారు మరి అంతేగా. ఒక మంత్రి ఎవరబ్బా? ముఖ్యమంత్రి కట్టుకుంటున్నాడు ఇల్లు.
నారాయణ గారు కూడా నారాయణ గారు కూడా రెండు ఎకరాలు.
మా నారాయణ గారు ఇల్లు కట్టుకుంటాడు, ముఖ్యమంత్రి గారు ఇల్లు కట్టుకుంటారు అద్భుతంగా. జగన్మోహన్ రెడ్డి గారిని ప్యాలెస్ అంటారు. రేపు చూడండి వాళ్ళు ఎంతెంత ప్యాలెస్ కడతారు. ఇక్కడ ఈయన కూడా కడుతున్నాడు చూశారుగా మీరు. ఎవరు? ఉప ముఖ్యమంత్రి గారు పెద్ద గోడ కడుతున్నాడు చూశారా మీరు? ఇప్పుడున్నా చూడనట్టు పోతున్నారేమో రోడ్డు అమ్మట. ప్రభుత్వం ఇద్దప్పుడు అన్నీ కట్టేస్తున్నారు. నారాయణ గారు ఇల్లు కట్టేస్తాడు, chandrababu నాయుడు గారు ఇల్లు కట్టేస్తాడు. ఎన్ని ఎకరాలు chandrababu నాయుడు గారికి ఉంది? ఐదు ఎకరాలు. ఇదేమో తాడేపల్లి ప్యాలెస్ అన్నారు, మరి ఎట్లా ఉంటుందో చూద్దాం. ఇది కొట్టేస్తున్నారు. మరి మన డిప్యూటీ సీఎం గారు పెద్ద గోడ లెగుతుంది అక్కడ. అధికారం ఇంతప్పుడు అన్నీ లేచిపోతాయి, ప్లాట్లు మాత్రం ఎవరు. రైతులు తాము పండించుకున్నటువంటి భూములు, పండించుకుంటున్నటువంటి భూములు ఎకరం రెండు ఎకరాలు ఇస్తే రిటర్నబుల్ ప్లాట్స్ ఇస్తామని చెప్పి మోసం చేయటం కాదా? పది సంవత్సరాల దాకా ఇవ్వలేదే. నువ్వు ఆలోచించుకో, నీకే ఒక్క ఎకరం భూమిని ఇచ్చావనుకో, రిటర్నబుల్ ప్లాట్ ఇంతవరకు ఇవ్వలేదనుకో, ఎంత బాధపడతాడు వాడి జీవితం ఏం కావాలి? సరే, ఏదో యాభై ఎకరం వంద ఎకరం నాలాంటి వాడు కొనుక్కుని ఇస్తే అది వేరే విషయం. ఇన్స్ ఇన్సైడర్ ట్రేడింగ్ చేసుకుని ఇచ్చారుగా, కొనటం ఇవ్వటం. అది అక్కడెక్కడో ముందన్నారు, తర్వాత తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ పెట్టారు. ఈ లోపల కొనుక్కున్నారు కొనుక్కునేవాళ్ళు. మన ఈనాడు వారు వాళ్ళు వీళ్ళు శుభ్రంగా కొనుక్కున్నారు, అవన్నీ చేశారు. ఇవన్నీ పచ్చి మోసం, దగ. అమరావతి అనేదాన్ని ఒక అంతులేని కథగా చేసి అమరావతి రైతులందరినీ సర్వనాశనం చేసి కాంట్రాక్టర్లని chandrababu నాయుడు గారు మంత్రులు బాగుపడే కార్యక్రమం తప్ప రైతుల్ని సర్వనాశనం చేసే కార్యక్రమంలో ఇవాళ chandrababu నాయుడు గారు నిమగ్నమై ఉన్నారు. రైతులంటే అందరు రైతుల సంగతి దేవుడు ఎరుగు.
అందరు రైతులు ఎట్టాగో సర్వనాశనం చేస్తున్నాడు. ధాన్యపు రైతు, పత్తి రైతు, మిర్చి రైతు, శనగ రైతు అందరూ అలో లక్షణమని ఏడుస్తూనే ఉన్నారు. అమరావతిలో భూ భూములు ఇచ్చిన రైతులు కూడా అలో లక్షణాన్ని ఏడ్చేటటువంటి పరిస్థితికి వాళ్ళ chandrababu నాయుడు గారు తీసుకొచ్చి ఏదో రైతును ఒప్పించి తీసుకుంటాం, ఒప్పిస్తావో మెప్పిస్తావో బెదిరిస్తావో నీ కళ్ళన్నీ మాకు తెలుసు కదా, ఇంతకు ముందు కూడా అట్టే కదా బెదిరించి తీసుకున్నావు. పాప వాళ్ళు గత్యంతరం లేక ఇచ్చారు, నా పక్కోడు ఇచ్చాడు, ఈ పక్కోడు ఇచ్చాడు, ఈ పోతే మర్యాద ఉండదని ఇచ్చారు, ఇచ్చి లబోదిపోమంటున్నారు. మొన్నదాకానే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ఇప్పుడు ఆయనే వచ్చాడుగా. అరే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఉన్నత రేటు కూడా లేదేమో, నాకు అర్థం కాలేదు. అమరావతిలో పూలింగ్ పూలింగ్ పూలింగ్, దేశం అంతా పూలింగ్, జనంతా పూలింగేనా? ఇది చాలా దుర్మార్గం, పచ్చి దగ, పచ్చి మోసం.
మొన్నదాకా మూడు రాజధానులు అని చెప్పి మాట్లాడారు. సడన్ గా ఇప్పుడు మళ్ళీ రాజధాని ప్రాంత రైతులు
మే మేము మూడు రాజధానులని మాట్లాడిన మాట నిజం, దీనిలో ఏం సందేహం లేదు కదా. chandrababu నాయుడు గారు ఒక రాజధాని అని మాట్లాడిన మాట నిజం. ఆయన వచ్చాడు అధికారంలోకి, ఒక రాజధాని చేస్తున్న వ్యవహారం మీద మేము చెబుతున్నాం. మేము మూడు రాజధాని చేయమంటలేదు chandrababuని. ఆయన ఒక రాజధాని అని చెప్పాడు, ఈ రాజధాని అద్భుతం అన్నాడు, ప్రపంచంలోనే ప్రపంచ స్థాయి రాజధాని అన్నాడు. మా కర్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి అంటే ఢిల్లీ కన్నా పెద్ద రాజధాని అనమాట, అంతేగా. ఏంటో అంత గొప్ప మనం, నాకు అర్థం కాలేదు. అది తినడానికి తిండి లేదు, మీసాలకు సంపెంగ నూనెని. రైతులు గిట్టుబాటు ధర లేదు, సంక్షేమ కార్యక్రమం అమలు చేసే శక్తి లేదు. రాజధాని సింగపూర్ లాంటి రాజధాని, యూకే లాంటి రాజధాని, లండన్ లాంటి రాజధాని ఎందుకంటే మనకి నెత్తినేసి కొట్టుకోనా? నాకు అర్థం కాలేదు. ఏం చేసుకుంటాం లండన్ లాంటి రాజధాని, సింగపూర్ లాంటి రాజధాని?
అదే సార్, మీ ఐదేళ్ల పాలనలో అప్పుడు ఎందుకు రైతులకు రెండు ప్లాట్లు ఇవ్వలేదు, ఇప్పుడే ఎందుకు భూమి రద్దు చేస్తున్నారు?
ఐదు
మీ పాలనలో ఎందుకు ఇవ్వలేదు రెండు మూడు ప్లాట్లు?
ఇప్పుడు మా పాలనలో ఇవ్వలేదనేగా వాళ్ళందరూ మా మీద ఎగబడింది, ఉద్యమాలు చేసింది. నీకు అత్యంత ప్రియమైనటువంటి వ్యక్తి వచ్చాడు కదా chandrababu నాయుడు గారు, అసలు భూమి తీసుకుంది ఆయన కదా, మేం కాదుగా. షరతులు పెట్టింది ఆయన కదా, మేం కాదుగా. ఆయన ఇవ్వలే, ఎందుకు ఇవ్వడు? అప్పుడు ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు? ఇచ్చాడంట, అదే చూపించాడంట, పలానా పలానా దగ్గర ఉంది, అక్కడ ఉంది తీసుకోమని. అక్కడికి వెళ్తేనే అది నా పొలం అంటున్నాడు ఎవడో. అంటే పూలింగ్లో లేని భూమికి ఇచ్చేశారు. ఇది that is the vision of Chandrababu Naidu. So ఇది chandrababu నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ఒక విధానం ద్వారా, కొత్త కొత్త విధానం ద్వారా రాజధాని నిర్మాణం చేస్తున్నారు. ఎక్విజేషన్ లేదు, పూలింగ్ అన్నారు, పూలింగ్ తీసుకున్నారు, యాభై వేల ఎకరాలు తీసుకున్నారు. ఇది ఒక పెద్ద కథ, చాలా పెద్ద ఎత్తున మొబిలైజ్ చేశారు. కౌలు ఇస్తామన్నారు, రిటర్నబుల్ ప్లాట్స్ ఇస్తామన్నారు, అద్భుతమైన ప్లాట్స్ తయారు చేసి ఇస్తామన్నారు, ఒక్కొక్క సెంట్ ఒక్కొక్క గజం లక్ష రెండు లక్షల వద్దన్నారు. ఏయి అన్ని కళ్ళే తప్ప రైతులు అంటే పలరించేవాళ్ళే చీపమ్మంటున్నారు. అది ఉన్న పరిస్థితి.
మీ రైతులు ఎవరైతే అవమానపడుతున్నారు.
వాళ్ళు ఏమైనా మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అయ్యారా మరి?
మమ్మల్ని ఎవరు వచ్చి మమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వాలా ఏంటి? అప్రోచ్ అవసరంలా. ప్రజలు ఏం బాధపడుతున్నారో వాటి గురించి అడ్రస్ చేస్తాం. వాళ్ళే తిరగబడతారు సమయం వచ్చినప్పుడు.
నెక్స్ట్ ఏంటి సార్?
కడుపు కాలిన ఏం చేస్తారు?
నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళకి ఏమైనా మీరు మద్దతు ఇస్తారా? వాళ్ళ కోసం పోరాటం చేస్తారా?
ఇప్పుడు అసలు వాళ్ళు ఇంతవరకు పోరాటం మొదలెట్టలేదు కదా, వాళ్ళ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి మేము జరిగినటువంటి అన్యాయం గురించి మేము చెబుతున్నాం. Chandrababu is a cheater, Chandrababu మిమ్మల్ని మోసం చేస్తాడని నమ్మరు వాళ్ళు. ఇప్పుడు నిదానంగా నమ్ముతారు. తొందర ఏముంది? ఏంటిదన్ని నాకు అర్థం కాల. తాత్కాలికమైన రాజధాని అని అదేని ఇదని పదకొండు వేల రూపాయలు పదకొండు వేల రూపాయలు స్క్వేర్ ఫీట్ కట్టి డబ్బులు కాజేసే కార్యక్రమం. chandrababu Naidu గారు మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, అమరావతి మీద ఆయనకి చిత్తశుద్ధి లేదు, రైతుల పక్షాన చిత్తశుద్ధి లేదు, కేవలం.